హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి పొద్దున్నే కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఇవాళ మనం మార్నింగ్ నుంచి ఈవినింగ్ నైట్ వరకు నేను ఏం చేస్తానో ఏందని మా డైలీ రొటీన్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి ఎంత చీకటిగా ఉంది, పొద్దున్నే ఫైవ్ అయిందండి టైం. అప్పుడు నిద్ర లేచాను. చూడండి ఎంత చీకటి, ఒక్కరు కూడా లేయలేదండి నిద్ర. ఇంకేం చేస్తాం, పిల్లల కోసం తప్పద్దా? తప్పదు కదండి, లేచి వంట చేయాలి కాబట్టి, స్కూల్కి వెళ్ళాలి కాబట్టి. అదే ఫస్ట్ లేగానే ఇదిగోండి మనం బయట చిమ్మేసేసుకుంటాను కొంచెం, ఆ నీళ్ళే కొట్టేసేసుకొని ఇంక తర్వాత స్టార్ట్ అవుద్ది, ఇంకా స్టార్ట్ అవుద్దండి వర్క్. అంటే మామూలుగా అంటే నేను ప ఈరోజు వచ్చి మసాలా వడ వడ కర్రీ చేద్దాం అనుకున్నానండి. అంటే బయట నుంచి అయితే తీసుకురానండి, నైటే చేస్తారు కాబట్టి అవి మార్నింగ్ అంతా పెట్టేసి ఇంకా మార్నింగ్ చేయాలంటే నాకైతే అసలు నచ్చదు. అక్కడ అంటే బయట తీసుకొచ్చి తీసుకురాను. మనం మసాలా వడ కర్రీ చేసుకోవాలంటే నేను ముందుగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. నైట్ ముందే నానబెట్టేసుకుంటాను. నైట్ ఓవర్ నైట్ నానిందనుకో మంచిగా బాగా వస్తుంది, అంటే బాగా ఉబ్బుద్ది కాబట్టి నైటే చేసేసుకొని దాన్ని మిక్సీ పట్టేసుకుంటాను మనకు అవసరమైనంత వరకు. అంటే నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పెట్టుకున్నాను, అంటే మరీ అయితే ఎక్కువ అవసరం లేదు కాబట్టి కొంచెం ఎక్కువ దాని వడల్లో కొంచెం తింటారు, అదేవిధంగా మామూలుగా బ్రేక్ఫాస్ట్ టైంలో కూడా కొంచెం తింటారు కాబట్టి అలా చేసుకుంటున్నాను. అది కూడా తీసేసి అట్లా మంచిగా దాన్ని వేసేసుకుంటున్నాను. ఎంత వచ్చిందో చాలా వచ్చింది కదండి. అది ఎంత టెన్ మినిట్స్లో అయిపోద్ది మన ఇంట్లో అయితే మనం చేసుకునే దానికి కదా. అదే బయట అనుకోండి, అది నైట్ అంతా తెచ్చి ఇంట్లో పెట్టా పెడతామా, అవి మార్నింగ్కి అసలు మళ్ళీ పిల్లలు తిన్నప్పటికి స్మెల్ వస్తాయో ఏమొస్తాయో తెలియదు కదండి. మళ్ళీ పిల్లలకి ఎందుకు అటువంటి రిస్క్ చేయడం, అందుకని అట్లా చేయనండి. ఇదిగోండి ఈ విధంగా దాంట్లో కొంచెం మసాలా వేసేసుకుంటానండి. మసాలా అంటే అదండి, కొంచెం ధనియాలు, చెక్క మొగ్గ, కొంచెం తెల్లగడ్డ అవి వేసుకుంటే బాగా ఉంటుందండి. అంటే కొంచెం మసాలా ఫ్లేవర్లో వస్తే కొంచెం ఆనియన్స్ కట్ చేసేసుకొని వేసుకుంటాను. అదే విధంగా వేసేసుకున్న తర్వాత అట్లా మొత్తం మిక్స్ చేసేసుకుంటానండి. ఉప్పు సరిపడినంత చూసుకొని వేసేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పెట్టేసుకున్నాను. అదేవిధంగా ఇంకా తర్వాత అదొకటే కాదు కదండి, నెక్స్ట్ ఇంకో పని కూడా చూసుకోవాలి కాబట్టి ఇదిగోండి ఒక పక్కన రైస్ పెట్టేశాను. అది కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, అదిగోండి ఉడుకుతూ ఉంది. అది కూడా ఒక గ్లాస్ వరకు వండుతానండి, ఎక్కువైతే వండను పిల్లల వరకు. అది కూడా అసలు మిగిలిపోతుంది, కొంచెం కొంచెం తీసుకెళ్తారు. అది ఆడి వరకు రైస్ అయితే అయిపోయింది. ఇంక నెక్స్ట్ మళ్ళీ ఏంటంటే మళ్ళీ వడల దగ్గరికి వచ్చేసానండి. ఇంకా ఆయిల్ హీట్ అయిపోయింది, ఇంక వడలు వేసుకుంటూ ఉన్నాను. ఈ వడలు వేసుకుంటా ఉన్నాను వేసుకుంటున్నాను కొంచెం కొంచెంగా వేసుకొని, అంటే బాగా ఇట్లా ఉబ్బుకున్నాం అనుకోండి మంచిగా మనకి బాగా మిక్స్ అవుతాయి. అదేవిధంగా హ్యాండ్తోనే వేసేసుకోవచ్చండి, ఎక్కువ అంటే పేపర్స్ అటువంటి ఏం అవసరం లేదు. ఒక టెన్ మినిట్స్ కష్టపడ్డాం అనుకోండి మంచిగా అయిపోతాయి పిల్లలకి. ఇదిగోండి ఇవన్నీ వేసేసేసాను. కొన్ని అయితే వేసాను, ఎక్కువ అయితే చేయలేదు, కొంచెం నానబెట్టుకున్నాను కాబట్టి కొంచెం సరిపోయింది. ఇంక సరే అవి అవి పని అట్లా అవుతూ ఉన్నాను. నెక్స్ట్ ఇంకో మళ్ళీ ఇంకో పని కూడా చూసుకోవాలి కదా, ఒకటే కాదు కదా. పక్కన ఇడ్లీ కానీ ఇడ్లీకి నైటే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను, ఇడ్లీ పెడదామని ఈ విధంగా ఇడ్లీ పెట్టుకుందామని పక్కన చూసేసుకుంటున్నాను. ఇంకా పిల్లలైతే ఇంకా నిద్ర లేయలేదు వాళ్ళు. వాళ్ళు ఇంకా లేస్తే ఇంకా మళ్ళీ ఇంకా పని ఎక్కువ ఉంటుందని వాళ్ళు లేకముందు ఫాస్ట్గా అన్ని పనులు చేసేసుకుంటానండి. నేను ఫైవ్కి అలా లేసేస్తాను, వాళ్ళు సిక్స్ థర్టీ అలా లేపుతానండి. ఈ లోపల అన్ని వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకుంటాను.
ఈ పక్క ఇడ్లీ పెట్టగానే వెంటనే చూడండి ఈ పక్క అంతా కంప్లీట్ అయిపోయింది చూడండి మీరే. ఆ విధంగా అయిపోతుందండి. వడలు కూడా మంచిగా చూడండి ఎంత బాగా వచ్చేసేసాయో. ఇవి వడలు అయిపోయేసరికి మనం కొంచెం పక్కనే ఇడ్లీ కూడా ఉడికిపోస్తుంది. ఇడ్లీకి అన్నీ ఇదిగోండి ఇడ్లీ వాటర్ అయితే హీట్ అయిపోయాయి. ఇంకా ఇడ్లీ పెట్టుకుంటా ఉన్నాను. అదేవిధంగా నెక్స్ట్ ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా కర్రీ చేయాలి కాబట్టి ఎలాగో ఇంక కర్రీకి కొంచెం అదే దానికి కావాల్సిన కూరగాయలు మొత్తం తీసుకొని కట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇడ్లీ పెట్టేసాను. ఈ లోపల మిగతాయి కూడా కాలిపోయాయి, అవి కూడా తీసుకుంటున్నానండి. అంతే కదండి, మన ఇంట్లో పని మనమే చేసుకోవాలి కాబట్టి ఇంకెవరున్నారు చేసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మనం ఎక్కడికి ఎందుకు ఎర్లీ మార్నింగే లేసేస్తానండి. లేసేసి ఇంకా పిల్లల కోసం ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి మనం మనలా కాకుండా వాళ్ళు ఇంకొంచెం మంచిగా ఫ్యూచర్లో బాగుండాలి కాబట్టి పొద్దున పొద్దున్నే లేచి వంట చేసి వాళ్ళకి పంపిస్తాం. మన అమ్మలు కూడా అప్పట్లో మనకి ఎట్లాగే చేసుంటారులేండి, కానీ మనకు అవి అప్పుడు గుర్తురావు. మన అమ్మ వాళ్ళు చేసినవి మనకే మాటకోసం ఏం చేసావు నువ్వు అంటాం. ఇప్పుడు మనం ఆ పొజిషన్కి వస్తే మనకు అర్థం అవుద్ది మన అమ్మ వాళ్ళు ఎట్లా చేశారు, కష్టపడ్డారో అంటే. అప్పుడైతే మనకు అసలు లెక్క అయితే ఉండదు, ఏం చేసావు నేను చేయను పెట్టను అంటాం. ఎప్పట్లాగైతే ఏం కాదు కదండి, మనం ఎక్కడికి మనమే చేసుకోవాలి, ఎవరు చేసి పెట్టేది అయితే ఎవరు ఎవరు ఉండరు. ఇంకా పక్కన ఇదిగోండి కూరగాయలు అయితే కట్ చేసేసుకున్నాను. అదేవిధంగా ఇదిగోండి పక్కనే కర్రీ అయితే పెట్టేసేసుకున్నాను, ఆనియన్స్ అవి కట్ చేసేసుకొని పక్కన ఇడ్లీ పెట్టేసుకున్నాను, అది కూడా అవుతూ ఉంటుంది. ఇది ఈ లోపల ఇది కూడా రెండు వంట చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. త్వరగా చేస్తూ ఉన్నానండి. అప్పటికి ఇంకా పిల్లలు అయితే లేలేదు. ఇంక ఇది ఈ లోపల ఇడ్లీ అయిపోయింది. ఇదిగోండి అయిపోయి ఇడ్లీ అయితే ఉడి ఉడికిపోయింది, పక్కన పెట్టేసాను. ఇంక పిల్లలు లేసే టైం అవుతుందని వాళ్ళ కోసం పాలు పక్కన మరగబెట్టాను. అదైతే షూట్ చేయలేదులేండి. మరగబెట్టేసి వాళ్ళకైతే పాలు ఇచ్చేసేసాను. లేసేసారు నిద్ర. ఇంకా లేచిన తర్వాత ఈ లోపల వాళ్ళు లేసేసరికి స్నాక్స్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మా వాళ్ళైతే గ్రేప్స్ అంటే ఇప్పుడు ఫ్రూట్స్ పిల్లలకి ఎక్కువ మంచిదండి. అందులో ఆ స్కూల్లో అయితే అట్లాగండి కాదండి, కుర్కురేస్ అటువంటి అసలు అవాయిడ్ చేసేస్తారు. అసలు ఓన్లీ అంటే కొంచెం హెల్తీ ఫుడ్డే తీసుకుంటారు. అది పనిగా ఒకళ్ళకి పక్కన ఏమైనా పెట్టుకెళ్ళినా కూడా అండి ఫోన్ చేసి మరీ అడుగుతారు, ఏంటి మేడం అవి పంపించారు అని. అందుకని ఫ్రూట్స్ అయితే పెడతాను నేను, ఎక్కువ ఫ్రూట్సే ప్రిపేర్ చేస్తానులేండి పిల్లలకి హెల్తీ కాబట్టి. ఇంకా నెక్స్ట్ ఇంకేమైనా అవసరం అయితే ఇంకా బిస్కెట్స్ అటువంటివి అయితే పెడతాను. ఇంకా అదేవిధంగా లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తాను. మా చిన్నోడు పక్కనే ఉన్నాడండి, అరుస్తూ ఉన్నాడు, కొంచెం పెట్టుమా కొంచెం పెట్టుమా అంటాడు. ఎక్కువైతే అసలు పెట్టించుకోరు, చూస్తారు క్యారేజ్ బిన్ మళ్ళీ వచ్చి ఎంత పెట్టాను ఏందని. ఇంకా అదేవిధంగా స్నానం చేపించేసి ఇంకా బట్టలు వేసేస్తానండి. ఎందుకు అరుస్తున్నాను అనుకుంటున్నా కదా మా చిన్నవాడిని, వాడికి ఇడ్లీ అయితే వద్దంట, నాకు ఇడ్లీ వద్దు దోశ కావాలంటున్నాడు. దోశ అసలు తినొచ్చండి పిల్లలకి, పొద్దున్నే పెడితే అసలు అరుగుదండి, చిన్న పిల్లలు అయిపోయా వాళ్ళకి అసలు అరగదు. ఎందుకని ఆ ఇడ్లీ అయితే పెట్టాను. ఇంకా ఆయన కోపంగా అట్టే కూర్చున్నాడు, కొంచెం ఒక ఇడ్లీ ఏమో తిన్నాడు, ఇంకా అంతే అండి, నాకు వద్దు పో అన్నట్టుగా వెళ్ళిపోతున్నాడు. కొంచెం సీరియస్ అయిపోయాడు ఆయన. ఇంక సరే అని ఆ ఇడ్లీ తిని ఇంకా ఇంక పిల్లలకి బాదం పప్పు అవి నానబెడతానులేండి, అవి తిన్నాడు. అవి తినేసి ఇంక వ్యాన్ అయితే వచ్చే టైం అయిపోయింది. వాళ్ళ డాడీ అయితే ఎక్కిస్తున్నాడు. ఏదన్నా అక్కడంతే ఫాస్ట్ మా వాడు చిన్నాడు చూడండి ఎంత ఫాస్ట్ వెళ్ళాలో. అంటే ఒక సీట్ ఉంటుందండి, ఆ సీట్ అయితే వాడు ఎక్కాలని అనుకుంటాడు. ముందు సీటు స్టార్టింగ్లో అంటే అక్కడ నుంచి కూర్చున్నాను మొత్తం బాగా కనిపిస్తూ ఉంటుంది, అందుకని ఆడే కూర్చోవాలని దానికంటే ఇద్దరు గొడవ అయిపోతుంది, ఫస్ట్ ఎక్కాలంటాడు. ఇంకా ఎక్కేసరికి ఇంకా వ్యాన్ వద్దండి, ఎక్కేసరికి ఇంకా వ్యాన్లో వెళ్తున్నారు.
అంతే అండి. బాయ్. చూడండి అట్లా వెళ్తున్నారు. బాయ్ చెప్పమంటే వాడు మా పెద్దోడు చాలా సిగ్గు, ఏంది మా వీడియో వద్దుమా అంటాడు. అయినా సర్లే అని కొంచెం ఒక క్లిప్ తీద్దామని వాళ్ళకి ఇప్పుడైనా చూసుకుంటారు కదా అని లెక్కలో తీశాను. అందుకని ఇంకా వ్యాన్ వెళ్ళిపోయింది. ఇంకా మన వర్క్ స్టార్ట్ అవుద్దండి. ఇప్పుడు నుంచి ఇంకా వర్క్ స్టార్ట్, ఫుల్ పని. అసలు ఎంత పని ఉంటుంది అంటే అండి, ఇప్పుడు చేసి పెట్టేది ఒక పని అయితే ఇప్పుడు చూడండి ఇల్లు ఎట్లా ఉందో గందరగోళంగా ఉంటుందండి. అసలు ఆ బెడ్రూము, హాలు చూడండి ఏ పనులు ఆ పనులు ఫుల్ పని అయితే అసలు నా వల్ల అయితే కాదండి. ఇంకా అట్లా కాకుండా కొంచెం కొంచెం చిన్న చిన్నగా వంటిల్లు చూడండి ఎట్లా ఉందో, అమ్మో భయంకరంగా ఉంది కదా, భయపడబాకండి భయ వంటిల్లు చూసి. అవన్నీ ఇంకా సర్దుకుంటానండి నిదానంగా సర్దుకుంటాను. అంట్లు చూడండి ఎన్ని ఉన్నాయో, షింక్ నిండా అంట్లు ఉన్నాయి. ఇంకా వాళ్ళు అట్లా వెళ్ళగానే బట్టలు నానబెట్టేసుకుంటాను ఫస్ట్. ఇదండి ఇట్లా కొంచెం అదే ఆయిల్ వేసేసుకుంటానండి నేను. ఈ లోపల పని చేసుకునేసరికి మురికంతా కొంచెం పోద్ది కాబట్టి మనం వాషింగ్ మిషన్ అయితే యూజ్ చేయట్లేదు, అంటే కొంచెం మనకి ఎక్సర్సైజ్గా ఉంటుంది కాబట్టి అదేవిధంగా ఫస్ట్ ఇట్లా పెట్టేస్తున్నానండి. అవన్నీ నానబెట్టేసేస్తాను. నానబెట్టేసి ఇంకేమన్నా బాసనలు అదే అంట్లన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తీసుకొచ్చుకొని ఒక్కొక్కటి వేసేసుకుంటాను. ఇంక ఇవన్నీ అయ్యేసరికి ఇంక నెక్స్ట్ స్టార్ట్ చేస్తానండి వర్క్. ఇంకా ఇల్లు వంటిల్లు ఫస్ట్ క్లీన్ చేసేసుకుంటాను. ఆ విధంగా క్లీన్ చేసేస్తానండి. ఎక్కడ ఎక్కడ పెట్టేస్తానండి. ఇంకెక్కడ సర్దుకునే వరకు పెట్టేసుకుని ఇంకా మడత వేయడానికి గుడ్లు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ నీట్గా చేసుకుంటా ఉంటానండి. ఇంకా అదిగోండి ఇల్లు బెడ్షీట్స్ అని ఇంకా నీట్గా ఒక్క దగ్గర నుంచి నీట్గా చేసుకుంటూ వస్తూ ఉంటానండి. ఇంకా అట్లా చేసుకుంటానే కదండి ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత క్లీన్గా అయిపోతుంది. ఒక వన్ అవర్ ఉంటుందిలేండి, ఎక్కువైతే కష్టపడక్కర్లేదు. వన్ అవర్ తర్వాత మనం ఎట్లాగో ఖాళీయే కాబట్టి వన్ ఒక వన్ అవర్ అయితే పని ఉంటుంది. ఇంకా తర్వాత అదిగోండి చిమ్మేస్తున్నాను. ఇల్లంతా ఊడ్చేసేసి నీట్గా క్లీన్గా పెట్టేసేసుకున్నాం అనుకోండి, మన పని అయితే అయిపోయిద్ది. ఇంకా నెక్స్ట్ అదేవిధంగా ఇదిగోండి ఇంక లాస్ట్ అది ఇంక ఇల్లు అయిపోయింది అనుకో, లాస్ట్ మనకి ఏమైనా పని ఉందండి ఇంకా అంట్లు గుడ్లు ఉంటాయి. అవి ఆ గుడ్ల కాడ కూర్చున్నాను అనుకో ఒక వన్ అవర్ టైం పట్టేస్తుందండి వాటికాడే. అదిగోండి ఆ గుడ్లు అవన్నీ తీసేస్తున్నాను. మా హస్బెండ్ అదిగో అక్కడ చూపి ఎందుకు నవ్వుతున్నానంటే అక్కడ మా హస్బెండ్ చూపి ఏం గుడ్లు ఉతికేది కూడా ఎవరికి రాదా అంటున్నాడు. సర్లే ఒకసారి ఒక క్లిప్ తీయని అది తీసాను. ఇదిగోండి ఇంకా బట్టలు కూడా అయిపోయాయి, బట్టలు ఆరేసేసాను. ఇంకా అదిగోండి క్లీన్ అయిపోయింది మా ఇల్లు చూడండి ఇట్లా. ఇప్పుడు చూడండి ఎంత బాగుందండి, క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి. ఎక్కడ అక్కడ నీట్గా పెట్టేసేసుకుంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మన ఇల్లు అయితే క్లీన్ అయిపోతుంది. అంతే కదండి. ఇప్పుడు వంటిల్లు కూడా చూడండి మీరు ఎంత బాగుంటుందో, నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను కాబట్టి. కింద అయితే ఇగ్నోర్ చేసేసిండి, పైన వరకు చూడండి. కిందంతా సర్దాలండి, అంతా గందరగోళంగా ఉంది. పండగ వస్తుంది కాబట్టి ఎలా క్లీన్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఇంకా అంతే అండి. అప్పుడు ఇంకా అయిపోయిన తర్వాత మా పిల్లలు ఇంకా మీ ఇద్దరం బ్రేక్ఫాస్ట్ కూర్చున్నామండి. ఇదిగోండి మా హస్బెండ్ నేను తిందామని అంటే ఇడ్లీ చేశాను, అదేవిధంగా మసాలా వడ ఉన్నాయి కదండి, వాటికి పల్లీ చట్నీ చేశాను వాటిల్లోకి. నేను కూర్చున్నామండి తిన్నా. ఇంక సర్లే ఇంకా ఆపు ప్రశాంతంగా తినేద్దాం, తినిన తర్వాత దూలే వీడియో అనుకు అంటున్నారు మా హస్బెండ్. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా ఎట్లాగో కాసేపు ఇంకా అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాను అండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇలా షూట్ చేయలేదు, కాసేపు రెస్ట్ తీసుకొని పడుకున్న తర్వాత ఇంకా పడుకునేదేమో పది నిమిషాలే పట్టేదిలేండి, ఎక్కువసేపు అయితే పట్టదు. అట్టు పడుకుని ఇట్లా వేసేసరికి ఫైవ్ అయిపోద్ది టైం. ఇంక మళ్ళీ ఇంక ఫోర్ థర్టీ ఇట్లా అయిపోయిందిలేండి. లేయంగానే ఇంకా మళ్ళీ పిల్లలు వస్తారు కాబట్టి వాళ్ళ కోసం చపాతీ చేద్దామని ఆ రోజు స్నాక్స్ చపాతీ చేద్దామని అనుకున్నాను. మా పెద్దోడు చెప్పోయాడు, మమ్మీ చపాతీ కావాలన్నాడు. సరేలే వాడికైతే ఇష్టం, చిన్నోడు కూడా తింటారులేండి, అందుకని కొంచెం ఎక్కువే చేశాను. నైట్కి కూడా యూజ్ అవుతాయిలే అని లెక్కలో కొంచెం ఎక్కువే చేశాను. తోటి అవన్నీ కాలుస్తూ ఉన్నాను. నీట్గా ఎందుకు ఇక్కడ నవ్వుతున్నా అంటే మా హస్బెండ్ ఒక చపాతీ కాల్చింటే కదా అన్ని చపాతీలు కాలుస్తా అంటే చూపిమంటూ ఉన్నాను. ఒక చపాతీ కాల్చింటే కదా అన్ని చపాతీలు కాలుస్తావు, అది కూడా తెలీదా మీ సబ్స్క్రైబర్స్కి అంటున్నాడు. సర్లే అబ్బా చూపించని చెప్తున్నాను. ఇంక ఈవినింగ్ నైట్ అయిపోయిందండి. నైట్ ఇదో ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చాడు మా హస్బెండ్ ఆ రోజు. ఇంకా ఫ్రైడ్ రైస్ ఒకడు వాడికి ఫ్రైడ్ రైస్ కావాలా, ఈడేం చపాతీ కావాలన్నాడు. ఇంకా మనం కూడా మనకి ముక్క కావాలి కదా ఎక్కడికి, ముక్కలేని అసలు ముద్ద దిగదు కాబట్టి మనం కూడా ఫ్రైడ్ రైస్ తీసుకున్నాము. అదేవిధంగా మా హస్బెండ్ కూడా కొంచెం ఫ్రైడ్ రైస్ కొంచెం చపాతీలు ఉన్నాయి. అంతే అండి ఈరోజు మన డే అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా పనులు ఇవండి. ఇంత ఈ విధంగా ఉంటాయండి నా పనులు. ఇంతే అండి మన పనులు మొత్తం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you my.